ఉద్యోగ విరమణ ప్రతి ఉద్యోగికి తప్పదని ఎలక్ట్రిసిటీ ఎస్ఈ చంద్రమోహన్ తెలిపారు. ఉద్యోగ విరమణ అనంతరం ప్రశాంత జీవితాన్ని గడుపుతూ సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని సూచించారు. విద్యుత్ శాఖ ఉద్యోగి ఉప్పల శ్రీరాములు పదవి విరమణ సందర్భంగా స్థానిక ఎస్ఈ కార్యాలయంలో ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న ఎస్ఈ చంద్రమోహన్ శ్రీరాములను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి పదవి విరమణ ఎప్పుడో ఒకసారి జరగాల్సిందేనని చెప్పారు. ఉద్యోగ బాధ్యతల్లో భాగంగా ఉత్తమ సేవలు అందించిన శ్రీరాములు భవిష్యత్తులో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లి విశ్రాంతి సమయంలో సేవా కార్యక్రమాల్లో నిమగ్నం కావాలని సూచించారు. అనంతరం పలువురు విద్యుత్ శాఖ ఉద్యోగులు శాలువాలు, పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో డిఈ సుధీర్ కుమార్, వివిధ యూనియన్ నాయకులు వెంకటయ్య, సురేష్ కుమార్, రవికుమార్, వెంకటేశ్వర్లు, గిరి, నవీద్ అహ్మద్ తదితరులు పాల్గొన్నారు.
ఇన్ టైంలో సర్టిఫికెట్లు, మెమెంటోలు అన్నీ అందరికీ రిటైర్ మీకోసం. మీడియం సెక్షన్ నుంచి పెట్టారు. రైట్. రైట్. వాళ్ళు ఇంకా ఎవరైనా సన్మానించే వాళ్ళు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందే కోరుతున్నాం. Thank you Venkatanarayana వాళ్ళ మిత్ర బృందానికి. అదేవిధంగా తదుపరి టెక్నికల్ టెక్నికల్ ఏడీ గారు, టౌన్ ఏడీ గారు, మీరు లేదు ఓ గిరి నువ్వు రా లేవేమో రావేమో అనుకున్నా కానీ.
శ్రీరాములు గారితో నాకున్న అనుబంధం ఈ ఆఫీస్కి వచ్చినప్పటి నుంచి ఉన్నది. నాకు ఎక్కువగా ఎప్పుడు ఇంటిమసీ వచ్చింది అంటే ఈ మొన్న రిక్రూట్మెంట్ టైంలో ఈ రిక్రూట్మెంట్ టైంలో పిఓ లేడు, ఆయన సిక్ వల్ల ఆయన లీవ్లో పోయాడు. తర్వాత ఇంకా వీళ్ళిద్దరే ఉన్నారు, గిరి మరియు శ్రీరాములు. వీళ్ళిద్దరే ఎంత చక్కగా అంటే అసలుకి మన కార్పొరేట్ ఆఫీస్ నుంచి ఏ ఇష్యూలో కూడా ఏ ఇష్యూలో కూడా మనకు దాంట్లో ఒక చిన్న పాయింట్ కూడా నెగిటివ్ రిమార్క్ రాలేదు. We have successfully completed ఇంతమందిని రిక్రూట్మెంట్ చేయడం. నాకు అది చాలా ఆనందంగా ఉంటుంది. దాంట్లో వీళ్ళ కృషి చాలా ఉంది. Day and night they work together. ఊరికే మేము ఆడ pole climbing test, certificates, signature చేసేది కాదు. ఇవన్నీ కూడా దాని వెనకాల ఉన్న అన్ని సర్టిఫికేట్స్ వెరిఫై చేసి, మోర్ ఓవర్ రోస్టరింగ్ అది వెరిఫై చేసి, తర్వాత అన్ని సర్టిఫికేట్లు వెరిఫై చేసి ఎక్కడా ఎలాంటి రిమార్కు రాలేదు. నేను లాస్ట్ టైం అనంతపూర్లో ఉన్నప్పుడు, అప్పుడు కూడా ఒకటి యాజ్ డిఈటీగా ఉన్నప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో రిక్రూట్మెంట్ జరిగింది. అక్కడ ఉన్నప్పుడు అక్కడ నే రిక్రూట్మెంట్ జరిగినప్పుడు కొన్ని సమస్యలు వచ్చినాయి. ఈ రోస్టరింగ్లో కొంచెం హెచ్చు తక్కువ అవ్వడం, తర్వాత వన్ ఆర్ టూ కేసెస్ వచ్చినాయి, రిమార్క్స్ వచ్చినాయి. ఇక్కడ నేను I worried, ఈ మళ్ళీ రిక్రూట్మెంట్ చేసుకుంటున్నాను ఏమవుతుందో, బట్ ఒక చిన్న పొరపాటు కూడా జరగకుండా సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్. నాకు అది మాత్రం చాలా సంతోషం వేసింది. దాని వెనకాల వీరి యొక్క కృషి కృషి శ్రీరాములు గారు అయితేనేమి, గిరిబాబు అయితేనేమి చాలా. గిరి అంటే
మా ఎలక్ట్రిసిటీ సంస్థలో సుదీర్ఘంగా ముప్పై రెండేళ్ళు సర్వీస్ చేసి రిటైర్ అయినటువంటి ఉప్పల శ్రీరాములు జేఓ గారికి వారి శేష జీవితము ఆయురారోగ్యాలతోటి సంతోషంగా ఉండి సమాజానికి, డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకురావాలని ఆయన పేరు చెప్పి మేము కూడా పలానా సంస్థలో ప ఎవరికైనా కూడా ఏ సంస్థలో పనిచేస్తే ఆ సంస్థకు పేరు తీసుకురావాలి. మన ఇంటికి ఎట్లయితే పేరు తీసుకొస్తామో సంస్థకు కూడా అదే పేరు తీసుకురావాలి. సంస్థకు సంస్థతో పేరు కాదు, సంస్థకు మనతో పేరు. ఏ సంస్థలో పనిచేసిండు శ్రీరాములు అంటే పలానా టీఎస్ఎస్పీడీసీలో పనిచేసిండు అనేది తెలవాలంటే మనం చేసే పనిని బట్టే తెలుస్తుంది. కాబట్టి మన దగ్గర ఉన్న మిగతా ఉద్యోగస్తులు అందరూ కూడా మనము రిటైర్మెంట్ కాకున్నా కూడా ప్రతిదీ మన బాధ్యతగా, మన ఉద్యోగము మనం జీతం తీసుకుంటున్నాం కాబట్టి మనం బాధ్యతగా పనిచేయాలి. బాధ్యతగా టైం టు టైం పనిచేసి సంస్థ అభివృద్ధికి, మన అభివృద్ధికి తోడ్పాటు చేయాలని కోరుకుంటూ మరొక్కసారి శ్రీరాములు గారికి రిటైర్మెంట్ శుభాకాంక్షలు తెలుపుతూ వారు మంచి ఆరోగ్యంతో ఉండి నల్లగొండ సమాజానికి కూడా మంచి చేయాలని కోరుకుంటూ.
ఉద్యోగంలో నిబద్ధతోటి పని నిబద్ధతతోటి పనిచేసినట్లయితే మనం విజయాలు సాధించవచ్చు. ఏ విధంగా అట్లా ఎప్పుడైనా కూడా మనం డెడికేటెడ్గా వర్క్ చేస్తే, పరోపకారార్థం ఇదం శరీరం అన్నట్టు మనకి బాడీ వచ్చింది ఇతరులకు హెల్ప్ చేయటానికి, తర్వాత సమాజానికి సేవ చేయటానికి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా నిబద్ధతతోటి పనిచేస్తారని ఆశిస్తూ, ఏ సంస్థల్లో పనిచేసే ఉద్యోగైనా ఆ సంస్థకు మంచి పేరు తీసుకు తీసుకురావాలని కోరుతున్నాను. ముఖ్యంగా ఈ రిటైర్మెంటు ఈ సెరమనీ సందర్భంగా ఏ ఉద్యోగికైనా తెలియజేసేది ఏంటంటే, ఆ ఉద్యోగి తను ఆ ఉద్యోగ ఆ సంస్థ నుండి జీతం తీసుకుంటున్నాడు. మరి ఆ సంస్థ నుండి జీతం తీసుకున్నప్పుడు మనం ఎంత పని చేస్తున్నాము, ఏం చేస్తున్నాము, ఆ మనం ఆ సంస్థ మనుగడకు ఎంతవరకు తోడ్పడుతున్నాము అనేటువంటిది మనం ప్రశ్నించుకొని ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా వెళ్తే సంస్థకు, అటు ఉద్యోగస్తులకు, అటు అందరికి కూడా, ప్రజలకు, ప్రజలు మరియు వినియోగదారులు ఎవరైనా సరే అందరికి కూడా వాడికి సమన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా మనకు మా ఎలక్ట్రిసిటీలో శాలరీస్ మంచిగానే ఉన్నాయి, అందరికి సంతృప్తికరంగానే ఉన్నాయి. పని తప్పించుకునే విధానాలు ఎవ్వరు కూడా ఏ ఎంప్లాయీ కూడా చేయటం లేదు. మా సంస్థలో అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. కాబట్టి మనం ఈ విధంగా అందరికీ ఆదర్శంగా నిలవాలని మేము కోరుతున్నాం. ఇది నా రిటైర్మెంట్ యొక్క మెసేజ్.